ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా ఎస్వీవి ఆస్ట్రాలజీ కొత్తగా చూస్తూ కంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నక్షత్రాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగా ధనిష్ట నక్షత్రం గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ధనిష్ట నక్షత్రం రెండు పాదాలు మకర రాశిలోను, రెండు పాదాలు కుంభరాశిలోనూ ఉన్నాయి. ధనిష్ట నక్షత్రం మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది అంటే, సాధారణంగా కొన్ని కష్టాలు చెప్పకుండా వస్తూ ఉంటాయి. వాటిని మనకి ఏ మాత్రము సంబంధం లేకుండా, అంటే మధ్యవర్తిత్వం చేయడం వల్ల లేకపోతే ఏదైనా అనుకోని సంఘటనల వల్ల మనకి ఇబ్బందులు పాలవుతూ ఉంటేనో ఆ ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఆ ఇబ్బందులు అనేటువంటివి తప్పిపోతాయి. అంతేకాదు, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏప్రిల్ మొదలుగా వాళ్ళు చేసేటువంటి కొన్ని పనులు వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. మకర రాశిలో ఉన్నటువంటి ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళకి అనుకున్న పనులు సజావుగా సాగుతాయి. ధనాకర్షణ, జనాకర్షణ అన్నీ కూడా కలుగుతాయి. వ్యాపారం బాగుంటుంది, ఖర్చు కూడా అంతే విధానంగా ఉంటుంది. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకి ఇంతకు ముందు కన్నా ఈ సంవత్సరం ఇంకా కొద్దిగా మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళు, లేదా నిరుద్యోగ సమస్యతో బాధపడుతూ ఏదైనా ప్రైవేట్ రంగంలో రాణించాలి అని అనుకునేటువంటి వాళ్ళు, ఉద్యోగాన్ని సంపాదించాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా ఉద్యోగాన్ని అయితే సంపాదిస్తారు. కాకపోతే శ్రమతో కూడుకున్నటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే దూర ప్రయాణాలు చేయటం, ఉద్యోగం కోసం ఇక్కడి నుంచి వేరే చోటికి బదిలీ అవ్వటం, లేదంటే ఆ బదిలీ అయినటువంటి ప్రాంతం నుంచి ఉద్యోగానికి వెళ్ళేటువంటి దూరం ఎక్కువ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కార్యాలకి, వాహనాలకి ఎక్కువగా ఖర్చు పెట్టడం, అలాగే విందు వినోదాలకి ఎక్కువగా ఖర్చు పెట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే విదేశీ ప్రయాణం చేయటం కూడా జరుగుతుంది ఈ సంవత్సరం. ఐదో స్థానంలోకి గురుడు వచ్చిన తర్వాత గురుబలం చేత కొన్ని శుభకార్యాలు కూడా కాబోతూ ఉన్నాయి మకర రాశిలో ఉండేటువంటి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి. అలాగే అలాగే వ్యాపార రంగంలో కొత్త పెట్టుబడులు అయితే పెట్టకండి, కానీ వ్యాపారం అయితే ఇంతకు ముందు కన్నా చాలా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. అప్పులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. పెట్టుబడులు పెట్టడానికి చిన్న చిన్న పెట్టుబడులు అయితే ప్రయత్నించవచ్చు, కానీ ఎక్కువ పెట్టుబడులు పెట్టద్దు. సజావుగా ఎలా సాగుతుందో అలా సాగనివ్వడం అత్యంత ఉత్తమం.
అంతేకాదు, నూతనంగా వ్యాపారం పెట్టాలి అని అనుకునేటువంటి వాళ్ళు చిన్న చిన్నగా మొదలుపెట్టి చేస్తూ ఉండండి. ఇతరులకి సేవ చేయటం, అనేక రకాలైనటువంటి దైవ కార్యాలు చేయటం, ఇబ్బందులు పాలవుతూ ఉన్నటువంటి వాళ్ళందరినీ పైకి తీసుకురావాలనుకోవటం మంచిదే. కానీ మీ మీద ఉండేటువంటి అభిప్రాయాల్ని కూడా మీరు కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. మీ మీద మంచి అభిప్రాయం లేకపోతే కనుక మీరు ఎంత చేసినా కానీ ఆ సేవకి అర్థం ఉండదు. ఎదుటి వాళ్ళు మనల్ని ఎప్పుడైతే నిందిస్తారో, ఎప్పుడైతే నమ్మరో మనం చేసినటువంటి సేవ వ్యర్థమవుతుంది. కాబట్టి వ్యవసాయ రంగంలో వారికి, వృత్తి వ్యాపారులకి అంటే వైద్యులకి, టీచర్లకి, పురోహితులకి, ఇంకా ఏదైనా వృత్తి పనులు చేసేటువంటి కమ్మరి, కుమ్మరి, కంసాలి ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి ఆదాయం రాబోతోంది. కానీ సద్వినియోగపరుచుకుని దాచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వచ్చినవి ఖర్చు అయిపోయేటువంటి ప్రయత్నం చేయకండి. అలాగే వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు కొంటారు, అలాగే వాహనాలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా ఈశ్వరారాధన బాగా చేయాలి. మీకున్నటువంటి ఈతి బాధలు కావచ్చు, భార్యాభర్తల ఇబ్బందులు కావచ్చు, లేకపోతే కోర్టు వివాదాలు కావచ్చు, అన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈశ్వరారాధన చేయాలి. ప్రతి మాస శివరాత్రికి కూడా ఉపవాసం ఉండి ప్రదోష కాలంలో శివుడికి అభిషేకం చేసుకుని అప్పుడు మీరు పరవాన్నమో అల్పాహారమో ఏదైనా భుజించినట్లయితే శివుడికి నైవేద్యం పెట్టి అది మీకు మేలు చేస్తుంది. అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట నక్షత్రానికి కనుక చూసుకుంటే, అంటే మూడు నాలుగు పాదాల వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే వాళ్ళకి అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వారికి అదృష్టమో దురదృష్టమో కానీ పాదాలన్నింటినీ కూడా ఒక వెంట్రుక వాసి దూరం నుంచి తప్పించుకుంటూ ఉంటారు. భయము, ఆందోళన, నిద్ర పట్టకపోవటము, అసహనము ఇవన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. చతుర్థ స్థానంలోకి వస్తున్నటువంటి గురుడు వల్ల కొన్ని అపనిందలు పడుతూ ఉంటారు, అవమానాలు పాలవుతూ ఉంటారు, మధ్యవర్తిత్వం చేసి మాట పడుతూ ఉంటారు. ఏప్రిల్ మే నెల నుంచి సంవత్సరం చివరి వరకు కూడా కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. జన్మంలో శని, అర్ధాష్టమ గురుడు, వీటితో పాటు వీటితో పాటు ద్వితీయంలో ఉన్నటువంటి రాహు వల్ల కూడా చాలా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట నక్షత్రం వాళ్ళు అనేక రకాలైనటువంటి ఆర్థికపరమైన, మానసిక, శారీరక ఇబ్బందులు పడక తప్పదు. కాబట్టి తప్పకుండా నవగ్రహ పాశుపత రుద్రహోమం చేయించుకోవటం, నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటం సంవత్సరంలో మూడు సార్లు మీకు ఇది ప్రధానమైనటువంటి సమస్య పరిష్కారంగా కనబడుతోంది. మూడు సార్లు మీరు ఈ యొక్క పాశుపత రుద్రాన్ని నవగ్రహ పాశుపత రుద్రాన్ని కనుక చేసినట్లయితే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళు, కుంభరాశి వాళ్ళు ఇళ్ళు కొనటం కానీ, అప్పులు చేయటం కానీ, వివాహాది ముహూర్తాల్ని మార్చుకోవటం కానీ, లేకపోతే ఏదైనా స్నేహితుల ద్వారా నమ్మి ఎక్కడైనా పెట్టుబడులు పెట్టడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. చెయ్యకూడనటువంటివి మీకు ఇంకా చాలా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో శనివారం నాడు గోళ్ళు తీయటం, శనివారం నాడు తలకి నూనె రాయటం లాంటివి చేయకండి. అలాగే అలాగే ఎవరిని పడితే వాళ్ళని నిందించటం, మధ్యవర్తిత్వం చేయటం, అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా స్నేహితుల మాటలు విని దుర్వ్యసనాలకి లోనవటం ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి ద్వితీయంలో ఉన్నటువంటి రాహువే కావచ్చు, జన్మంలో ఉన్నటువంటి శనే కావచ్చు, అర్ధాష్టమ స్థానంలోకి రాబోతూ ఉన్నటువంటి గురుడు వల్లే కావచ్చు, ఇబ్బందుల పాలనేటువంటిది జరగకుండా ఉండాలి అంటే సంవత్సరంలో మూడు సార్లు మీకు ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళు తప్పకుండా నవగ్రహ పాశుపత రుద్రహోమము, నవగ్రహ పాశుపత రుద్రాభిషేకము తప్పకుండా చేయించుకోండి. మీ జాతకాన్ని పునఃపరిశీలన చేయమని మీ మీకు తెలుసున్నటువంటి పండితుల చేత చూపించుకోండి తప్పకుండా. కాబట్టి అనేక రకాలైనటువంటి చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, వ్యవసాయదారులు వీళ్ళంతా కూడా ఒకసారి వీళ్ళంతా కూడా జాగ్రత్తగా జాతకాల్ని పరిశీలింపజేసుకుని, లేదంటే మీరు తప్పకుండా ప్రతి మాస శివరాత్రికి కూడా అభిషేకం చేయించుకుంటూ చెరుకు రసంతో చందనము, ద్రాక్షరసము, వట్టివేళ్ళు, పంచదార, చందనము, ద్రాక్షరసము, వట్టివేళ్ళు తప్పకుండా ప్రతి మాస శివరాత్రికి అభిషేకం చేయించుకోవటం, నవగ్రహ పాశుపత రుద్రహోమం చేయించుకోవటం. అంతేకాదు మినప్పప్పు, శనగపప్పు, నువ్వులు ఇవన్నీ కూడా దానం చేయటం, ఇవన్నీ కూడా మీకు రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేస్తాయి. అలా క్రీడాకారులకి, విద్యార్థిని విద్యార్థులకి, కళాకారులకి, రాజకీయ రంగ నాయకులకి వీళ్ళందరికీ కూడా కొన్ని ఇబ్బందులైతే ఎదురవుతాయి. కానీ వాటన్నిటినీ కూడా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. అయినప్పటికీ కూడా తప్పకుండా నేను చెప్పిన విధంగా ప్రతి మాస శివరాత్రికి ఈ నాలుగు పదార్థాలతోనూ వట్టివేళ్ళు, ద్రాక్షరసము, చక్కెర, అలాగే చందనము, అలాగే చందనము వీటితో తప్పకుండా ప్రతి మహాశివరాత్రికి అభిషేకం చేయించుకుంటూ నవగ్రహ పాశుపత రుద్రహోమం చేయించుకుని ఈ విధంగా మీరు శుభకార్యాలు ఆగిపోయినా, సంతాన దోషాలు కలిగినా, లేకపోతే ఏదైనా అనుకోని ఇబ్బందులు కలిగినా, కోర్టు వ్యవహారాలు, జైలు వ్యవహారాలు, ఇబ్బందులు ఎన్ని ఎదురైనా కానీ నవగ్రహ పాశుపత రుద్రహోమము ఈ మాస శివరాత్రి నాడు అభిషేకము తప్పకుండా చేయించుకోండి. దానివల్ల మీకు మేలు జరుగుతుంది. అనే అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటే కనుక మా కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.